నమస్తే, CLUETODAY news కి స్వాగతం. క్రీడలతోనే మానసిక ప్రశాంతత లభిస్తోందని కొండల్ యాదవ్ అన్నారు. అంజీ మాస్టర్ బుధవారం వెల్దండ మండలం పోతపల్లి గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ను ముగింపు సమావేశానికి యువ నాయకులు కొండల్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై విన్నర్ టీం పోతపల్లి ఛాలెంజర్స్ కు అంజీ మాస్టర్ బుధవారం వెల్దండ మండలం పోతపల్లి గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ ముగింపు సమావేశానికి యువ నాయకులు కొండల్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై విన్నర్ టీం పోతపల్లి ఛాలెంజర్స్ కు అంజీ మాస్టర్ మొదటి ప్రైజ్ ఇరవై వేల పదహారు రూపాయల బహుమతి అందించడం జరిగింది. రన్నరప్ టీం కి పదిహేను వేల పదహారు రూపాయలు అందించడం జరిగింది. సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ క్రీడలు ఆడటం మానసిక ఉల్లాసానికి, మనిషికి ఆరోగ్యంతో పాటు శారీరకంగా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఇక ఇరు జట్ల క్రీడాకారులను ఆయన అభినందించడం జరిగింది. సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న యువ నాయకులు కొండల్ యాదవ్ ని క్రీడాకారులు ఘనంగా శాల్వాలతో సన్మానించారు. కార్యక్రమంలో ఇందులో పాల్గొన్న వారు డీలర్ వెంకయ్య, గోరెటి అశోక్, వలవల శేఖర్, జగతయ్య, భరత్, శివ యాదవ్, బోయిన్పల్లి వెంకటేష్, బోయిన్పల్లి లింగంగౌడ్, వడ్డే మల్లికార్జున్, రోషగౌడ్, టీచర్ రాములు, బి శ్రీశైలం, బోయిన్పల్లి రాజేంద్ర గౌడ్, కృష్ణగౌడ్ పాల్గొన్నారు.